ఓం నమో నారాయణాయ. శ్రీ గరుడపురాణము 11వ అధ్యాయం. ఈ అధ్యాయంలో పుణ్యలోకాలను చేర్చే ఉత్తమమైన ద్వారాల విశిష్టతను గురించి తెలుసుకుందాం. తెలుసుకోవటమే కాదు, ఇందులోని అంశాలు విని ఆచరిద్దాం కూడా. తూర్పు, ఉత్తర, పశ్చిమ ద్వారాల వృత్తాంతం గురించి శ్రీ మహావిష్ణువు గరుత్మంతునితో ఈ విధంగా చెప్పడం ప్రారంభించాడు. గరుత్మంత, తూర్పు ద్వారము సర్వభోగములతో నిండి ఉంటుంది. కల్పవృక్షములు ఎక్కువగా ఉంటాయి. హంసలు, పక్షులు స్వేచ్ఛగా తిరుగుతుంటాయి. చెరువుల్లో నీరు అమృతం వలె తీయగా ఉంటుంది. పుణ్యాత్ములు, మహర్షులు, రాజర్షులు, అప్సరసలు, గంధర్వులు, విద్యాధరులు, దేవతా ఆరాధనా తత్పరులు, శివభక్తి పరాయణులు, శీతోష్ణం సమానముగా చేయువారు, పథికులు అంటే బాటసారుల దాహం తీర్చుకొను ప్రదేశములను ఏర్పరచువారు, మాతా పితృభక్తి పరాయణులు, గురు శుశ్రూష ధురంధరులు, భూదానము చేసినవారు, గోవును దానం చేసిన వారు, ఎవరిని నొప్పించని హింసించని వారు, ఎల్లప్పుడూ సత్యమే పలుకువారు, మానవ సేవే మాధవ సేవ అన్నట్లుగా సాటి వారికి నిస్వార్థముగా సేవ చేయువారు, తల్లిదండ్రులను కంటికి రెప్పలా చూచువారు, సాటి వారిని ప్రేమతో చూచువారు, గురువులను సత్కరించేవారు, అన్నదానం చేయువారు, విద్యాదానం చేయువారు, ఇలాంటి పుణ్యాత్ములు అందరూ తూర్పు ద్వారం ద్వారా యమపురిని ప్రవేశించి ధర్మసభకు వెళతారు. గరుత్మంతా, గుర్తుపెట్టుకో. రెండవది ఉత్తర ద్వారము. ఇది మంచి గంధపు చెట్లతో, రథములతో కూడి ఉంటుంది. పక్షుల కిలకిల రావములతో, అమృతతుల్యమైన సరోవరములతో కూడి ఉంటుంది. ఇక్కడకు ఎవరెవరు వస్తారంటే వేదపురుషులు, అతిథి సేవా పరాయణులు, దుర్గాదేవి భక్తులు, ధర్మయుద్ధమున చనిపోయిన వారు, నిరాహార దీక్ష వలన చనిపోయిన వారు, కాశీక్షేత్రము మరియు బ్రహ్మతీర్థమున చనిపోయిన వారు, దేవ బ్రాహ్మణ కార్యాలలో చనిపోయిన వారు, యోగులు, సత్పాత్రులు, మహాదాన పరాయణులు, అన్నింటా మంచినే చూస్తూ మంచినే చేయువారు ఉత్తర ద్వారము నుండి యమపురమున ప్రవేశించి ధర్మసభలోనికి ప్రవేశిస్తారు. గరుత్మంత, ఇక మూడవది పశ్చిమ ద్వారము. ఇది రత్నములతో ప్రకాశిస్తూ ఉంటుంది. చక్కని చల్లని తీయని సరోవరములను కలిగి ఉంటుంది. ఏనుగులు గుర్రములతో అందముగా నిండిపోయి ఉంటుంది. ఇక్కడకు ఎవరెవరు వస్తారంటే శాస్త్రవేత్తలు, విష్ణు భక్తులు, గాయత్రి జప తత్పరులు, నిత్యాగ్నిహోత్రులు, వేద పాఠకులు, బ్రహ్మచారులు, సన్యాసులు, జ్ఞాన వైరాగ్య సంపన్నులు, పితృదేవర్షి రుణ విముక్తులు, యజ్ఞ యాగాదులు చేసిన వారు, సత్సంగ పరాయణులు, పితృరుణం తీర్చినవారు, భక్తితో పురాణ కాలక్షేపం చేయువారు, వినేవారు, సత్సంగాలతో భజనలు చేస్తూ ఉండేవారు అందరూ అప్సరసలతో కూడి ఉన్న విమానము నెక్కి అమృతమును త్రాగుచూ పశ్చిమ ద్వారం ద్వారా యమపురిలోనికి వెళ్ళి ధర్మసభకు హాజరవుతారు అని సెలవిచ్చారు శ్రీ మహావిష్ణువు గరుత్మంతునితో.
ఇట్లా వచ్చినట్టి పుణ్యాత్ములను చూచి యమధర్మరాజు స్వాగతం పలుకుచూ లేచి వారికి చిరునవ్వుతో ఎదురు వెళ్ళి సింహాసనములపై కూర్చుండబెట్టుకొని అర్ఘ్యపాదముల చేత పాద్యముల చేత పూజించి గౌరవిస్తాడు. యమధర్మరాజు పుణ్యాత్ములను ఉద్దేశించి సభలోని వారితో, ఓ సభ్యులారా, మీరు ఈ పుణ్యాత్ములకు నమస్కారం చేసుకోండి. వీరు నా మండలమును ఛేదించుకొని బ్రహ్మలోకానికి వెళతారు అని పలుకుతాడు. తరువాత పుణ్యాత్ములందరినీ చూచి యమధర్మరాజు, ఓ మహానుభావులారా, దుర్లభమైన మానవ జన్మ ఎత్తి ఎవరు సత్యము ధర్మము పాటించరో వారు ఘోరమైన నరకమును పొందుతారు. వారికంటే అచేతనుడు పాపాత్ముడు మరొకడుండడు. అస్థిరమైన మానవ జన్మయందు స్థిరమైన ధర్మం సంపాదించువాడు బుద్ధిమంతులలో గొప్పవాడవుతాడు. కాబట్టి అన్ని విధాలా ధర్మమును సత్యమును సంపాదించుకొనవలెను. మీరందరూ అన్ని భోగములతో కూడినట్టి పుణ్యస్థానమునకు మరియు పుణ్య సత్యలోకాలకు వెళ్ళండి. యముని మాటలు విన్న పుణ్యాత్ములు యమధర్మరాజుకు మరియు యమసభకు నమస్కరించి దేవతల చేత పూజలందుకొనుచు మునీశ్వరుల చేత స్తోత్రములు చేయబడుతున్న వేళ విమానముల నెక్కి పరమపదము అయిన వైకుంఠమునకు వెళ్తారు. కొందరు ఆ ధర్మసభలోనే ఉంటారు. ప్రళయకాలము వరకు దివ్యభోగములు అనుభవించుచు పుణ్యశేషము చేత మరలా మానవ జన్మ ఎత్తి గొప్ప ఐశ్వర్యవంతులై వైకుంఠమును పొందుతారు. ఓ గరుత్మంత, యమాలయ వృత్తాంతమును చెప్పితిని కదా. దీనిని భక్తితో వినేవారు, చదువువారు, ఆచరించువారు ధర్మరాజు సభకు తప్పకుండా వెళ్తారు, సత్య పుణ్య లోకాలకు చేరుతారు అని శ్రీ మహావిష్ణువు శ్రీ గరుడ పురాణంలోని పలు రకములైన ద్వారముల గురించి చెప్పి ఉన్నారు గరుత్మంతునితో. ఓం నమో నారాయణాయ. ఇంతటితో శ్రీ గరుడ పురాణము 11వ అధ్యాయము సమాప్తము.